ఇప్పుడు టెర్రరిస్ట్ అటాక్ ఏదైతే పహల్గామ్లో జరిగిందో అది మంచి పని కాదు.
పహల్గామ్.
ఎందుకంటే ఆ రకంగా చేయడం దుర్మార్గమైనటువంటిది. మానవత్వం అనేది లేకుండా, ఏమాత్రం మానవత్వం లేకుండా, మనుషులు అనేది గుర్తింపు లేకుండా, మతం పేరుతోటి ఫలానా మతం అంటేనే బాగుంది మా మతం, కానీ ఏ మతాన్ని గౌరవించిన వాడే ఆ పని చేస్తాడు.
అవును. అవును. ఎస్.
మతంలో ఏ మతంలో అయినా అన్ని మతాలు సమానము, సగర్వంగా ఉండాలని చెప్తాయి.
సమానం. అవును.
కానీ ఒక మతాన్ని ఇంకొక మతాన్ని చంపాలని ఏ మతం చెప్పలేదు.
అవును.
సో వీళ్ళు దుర్మార్గులు ఏంటంటే పని చేతగాని కొడుకులు, మనుషులంటే గౌరవం లేని వాళ్ళు, జంతువులతో సమానం వాళ్ళు.
ఉమ్,
సో ఆ విధంగా చేయడం అనేది చాలా తప్పు.
ఉమ్,
వాళ్ళను కరెక్ట్గా అంటే వాళ్ళను చావగొట్టడమే కరెక్టు.
ఉమ్,
వాళ్ళను ఎవరైతే శిక్షించారో వాళ్ళకు కరుణ దయ లేకుండా వాళ్ళను కఠినంగా శిక్షించడం అనేది నా ఉద్దేశం అండి.
ఉమ్, ఉమ్. ఆల్రెడీ టిక్కా అనే ఆపరేషన్ ని అమలు చేస్తుంది మనం మోడీ ప్రభుత్వం అనేది. సో మీరు ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నారు?
సర్జికల్ స్ట్రైక్ చేసి కరెక్ట్గా వాళ్ళనే వేయాలని చెప్పేసి, ఎంతమంది అయితే దుర్మార్గులు ఉన్నారో అంతమందిని ఏమాత్రం కనికరం లేకుండా చంపాలని చెప్పేసి.
ఉమ్,
ఏమైనా మన సెక్యూరిటీ ల్యాబ్స్ కూడా కనిపిస్తుంది అక్కడ.
అవును.
ముందే ఒక పోస్ట్ పెట్టాల్సి ఉండే, అంటే ఛాన్సెస్ is there అన్నట్టు ఉంటుంది కదా.
ఉమ్, అవును.
మన ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే.
ఉమ్, ఉమ్,
ఇక ప్లస్ ఆరో సిచ్యువేషన్లో అంటే ఇక కిస్మత్ అది టైం బాగాలేక ఉంటుంది.
ఉమ్,
కాకపోతే మనం అయిన దానికంటే కాకముందు చేసుకుంటే బాగుంటుండేమో అని అనిపిస్తుంది.
ఉమ్,
ఇక ఇప్పుడు పాకిస్తాన్ వైజ్గా చూసుకుంటే అది ఎప్పటి నుంచో ఉంది.
ఉమ్,
అది బార్డర్లో ఉన్న స్టేట్ అన్నప్పుడు ఎలాంటి జరగవచ్చు అన్నప్పుడు కొంచెం జాగ్రత్త ఉండడే మంచిది.
ఉమ్,
ఇప్పుడు ఇది మాత్రం చాలా బాధపడాల్సిన విషయం.
ఉమ్.
అది ఎవరిదైనా ప్రాణమే.
అవును.
రేపు మనం
26 మంది చనిపోయారు.
26 అని కాదండి, ఒక సింగిల్ మ్యాన్ ప్రాణం కూడా తీసుకురాలేమండి, ప్రాణం తీసుకురాలేమండి.
ఉమ్. చంపిన ప్రాణం. అవును.
కొన్ని కోట్లు వేల కోట్లు సంపాదించవచ్చు కానీ ఒక మనిషి ప్రాణం అనేది తీసుకురాలేము.
ఉమ్, అవును. ప్రాణం తిరిగిపోతే రాదు.
అది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
కాకపోతే కొంచెం దీని మీద యాక్షన్, రేపు యుద్ధం వస్తుందా లేదా అనేది అది పెద్దల విషయం, మనకు తెలియదు. కానీ
పాక్తో యుద్ధం వస్తుంది అనుకుంటున్నారా?
అది పెద్దల విషయాన్ని మనం చెప్పలేము.
ఉమ్.
మన దాని మీద కామెంట్ కూడా ఏం చేయలేము. మనం అనుకుందామా,
అంటే ఈ దాడి మీద గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
మనం అనుకోవడం కంటే పెద్దవాళ్ళు చాలా ఎక్కువ ఆలోచిస్తారండి.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళకుండే ఇంటర్నేషనల్ వైజ్గా, నేషనల్ వైడ్గా ఇప్పుడు మోడీ గారు అవుతుంది, అమిత్ షా గారు అవుతుంది, చాలా వాళ్ళకి నిద్ర పట్టదు నాకు తెలిసి.
ఉమ్, ఉమ్.
వాళ్ళు 24 అవర్స్లో
అంటే ఒక భారతీయుడిగా దేశమంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడింది ఈ దాడి తర్వాత. సో ఒక సిటిజన్ గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే ఎలాంటి ప్రభావం ఉంటుంది తర్వాత తర్వాత ఇలాంటి ఒకవేళ ఇలాంటి ఘటనలు జరగకుండా ఫ్యూచర్ లో మనము ఎలాంటి ప్రణాళిక చేసుకోవాలని కోరుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఇలాంటివి జరగడం ఒకటి బాధాకరం అండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇలాంటివి జరగకుండా ఉండడం కోసం ముందే మనం మనకు సొంతగా ప్లాన్ చేసుకొని ఇంటెలిజెన్స్ వ్యవస్థను కానీ, పోలీస్ వ్యవస్థను కానీ, మన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కానీ వాళ్ళ కొంచెం ఇండిపెండెంట్గా పవర్స్ ఇచ్చి, అంటే పై వాళ్ళు చెప్పేంత వరకు వాళ్ళు వెయిట్ చేసేంత టైం ఇవ్వకుండా, అరే మనం ఇది చేయాలంటే ఇప్పుడు పై వాళ్ళు మనకు పర్మిషన్ ఇవ్వాలి కదా అని కొన్ని సిచ్యువేషన్లో వాళ్ళు ఆలోచిస్తుంటారు. అలాంటి ఆలోచించకుండా వాళ్ళకు కొంచెం ఫ్రీ మెథడ్స్ ఇచ్చేయాలి. ఇచ్చేసేసి కొంచెం సెక్యూరిటీ ఎక్స్పాండ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఫ్యూచర్లో రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి ఇక్కడ కాదు ఎక్కడ కూడా రాకూడదు, ఎవరికి రాకూడదు, ఏ దేశంలో రాకూడదు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ చచ్చిపోయిన వాళ్ళ పరిస్థితి ఏందండి, వాళ్ళ భార్య పిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళ నమ్ముకున్న అన్నదమ్ముల పరిస్థితి ఏంది.
అవును అవును
ఇప్పుడు ఒక అమ్మాయి అయితే పెళ్లి చేసుకుని అప్పుడే పోయిందట.
అవును, చాలా
ఆమె లైఫ్ చూస్తుంటే కళ్ళ ముందు ఎంత, రేపు ఆమె పోయి బయటికి పోయి వేరే పెళ్లి చేసుకోవాలంటే కూడా ఎవరు
అవును. అదొకటి రిలీజియన్ అడిగి మరి నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పి కన్ఫర్మేషన్ చేసుకుని చంపేయడం అనేది అంటే ఇలా ఎందుకు?
అంటే ఇక రిలీజియన్ వైజ్గా వస్తే ఈ రోజుల ఎట్లుంది అంటే ఒక్కొక్కళ్ళకి ఒక గ్రూప్ కావాలండి. ముస్లింకి ఒక గ్రూప్ కావాలి, హిందూస్కి ఒక గ్రూప్ కావాలి, క్రిస్టియన్కి ఒక గ్రూప్ కావాలి. ఎన్ని గ్రూపులు ఉంటే అన్ని గ్రూపులు కావాలి. ఎవరికి మనుషుల ప్రాణాలకు అవసరం లేదు. వాళ్ళకు ఒక గ్రూప్ కావాలి, వీళ్ళొక గ్రూప్ కావాలి, వీళ్ళొక గ్రూప్ కావాలి. ఇక ఇప్పుడు ఇండియా వైజ్గా చూసుకుంటే ఏంటంటే ఇండియాలో ఎప్పటి నుంచో హిందూయిజం ఉంది, ఒరిజినల్గా హిందూ కంట్రీ. దాన్ని ముస్లిమ్స్ వచ్చి ఏదో రకంగా నాశనం చేసేసి మొత్తం ఇస్లాం చేయాలని చూసిర్రు, వాళ్ళ వల్ల కాలేదు. క్రిస్టియన్స్ వచ్చిర్రు, క్రిస్టియన్స్ వచ్చి ఏదో రకంగా మనం దేశాన్ని మనం క్రిస్టియనిటీగా మార్చాలని చూసిర్రు, వాళ్ళ వల్ల కాలేదు. లాస్ట్కి ఇండిపెండెన్స్ వచ్చింది. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళ వల్ల కాలేదని ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ కడుపులో మంట ఇంకా కంటిన్యూగా ఉంది. దానిలో భాగమే ఇదంతా.
అంటే పాకిస్తాన్ వాళ్ళు మొత్తం ముస్లిమ్స్ అంతా మన ఇండియన్ని ఆక్యుపై చేసి వాళ్ళని మకాం పెడదామని అనుకుంటున్నారా మీరు?
అది వాళ్ళ వల్ల కాదండి, అది వాళ్ళకు కూడా తెలుసు.
వాళ్ళ వల్ల కాదు. ఎస్,
అది వాళ్ళ వల్ల కాదు, వాళ్ళకు తెలుసు. కాకపోతే ఎట్లుంటుందంటే ఇప్పుడు ఏదో గంభీరంగా ఉండాలిగా.
అవును.
ఇప్పుడు నేను ఒట్టిగా అట్లా పోతుంటే ఎవడేమంటాడో నా భయంతో లోపల భయం అవుతుంటుంది.
ఎస్ ఎస్.
కొంచెం గట్టిగా పోతుందంటే అమ్మ వీడు ఎవడున్నాడు వాళ్ళు భయపడతారు కదా అని ఉద్దేశం. కానీ ఇక్కడ భయపడలే ఎవరు లేరు. ఏదో పోనీ వాళ్ళ బతాలు బతుకురు అని ఇండియన్స్ అని దూకుంటారు. కానీ వాస్తవంగా హిందూ ముస్లిం అని పక్క పెడితే కరెక్ట్గా ఇండియన్ తలుచుకుంటే 2 రోజులు ఒక నిమిషం పట్టదండి. అది అందరికీ తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు, ఇంటర్నేషనల్ ఐక్యరాజ్యసమితితో సహా అందరికీ తెలుసు. కాకపోతే మనకు ఇండియాకి ప్రపంచంలో ఒక మంచి పేరు. ఇప్పుడు మోడీ సార్ కూడా కొంచెం ఫ్యూచరు, ఆయన చేసిన పనిలో కూడా ప్రపంచ వైజ్గా మంచి ఒక స్పెషాలిటీ అనేది ఉంది కాబట్టి వాళ్ళకి తెలిసి ఏంటంటే వీళ్ళు యుద్ధానికి రారు అని. ఎందుకంటే మేము ఎదవలమే, వీళ్ళు అట్లా కాదు కాబట్టి మనం ఏం చేసి నడుతుంది అని అనుకుంటారు. మంచోనికి ఎప్పటికైనా ఎంత మంచోడికైనా ఒకసారి కోపం వస్తుంది.
అవును
ఇప్పుడు ధర్మరాజు అంటోడే ఒక టైంలో సిచ్యువేషన్ వచ్చినప్పుడు రియాక్ట్ అయ్యండి.
అవును,
రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు
ఖచ్చితంగా
అది అవుతారు అని దేశానికి ప్రపంచానికి తెలుసు.
ఎస్ ఎస్.
కాకపోతే ఇన్సిడెంట్ మాత్రం వెరీ బ్యాడ్ అండి.
ఈ దాడికి నార్మల్గా మతాన్ని టార్గెట్ చేయడం అనేది, అంటే ముస్లిమ్స్లో కూడా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. బట్ మతాన్ని టార్గెట్ చేయడం కరెక్ట్ అంటారా మీ దృష్టిలో?
ఇప్పుడు మతం అంటే మేడం, ఇప్పుడు మూడు పూటల తిండి ఉంటే ప్రతి ఒక్కరికి ముస్లిం గుర్తొస్తుంది, క్యాస్ట్ గుర్తొస్తుంది, గొప్పతనం గుర్తొస్తుంది, నేను పెద్ద వీరుని శూరుని అని గుర్తొస్తాయి. అదే తిండి లేదనుకో మూసుకొని వాడు పని చేసుకుంటాడు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే కొంతమంది దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళ గ్రూప్ కావాలి, వాళ్ళు నడిపిస్తున్న చర్యలు ఇది. పాకిస్తాన్లో కూడా ఆల్మోస్ట్ 100% వాళ్ళకు ప్రతి ఒక్కరు శత్రువులాగా ఉండరు.
అవును
వాడికి అసలు ఏం తెలియదు, ఏమైందట అంటే అన్న ఏమైందనే పరిస్థితులు కూడా మనుషులు కూడా ఉంటారు. కాకపోతే ఇక ఇంటర్నేషనల్ వైడ్గా చూసినప్పుడు ఈ దేశంలో బతుకుతున్నప్పుడు వాళ్ళు దాన్ని భరించాల్సిందే, మంచిగా చెడునైనా. ఇప్పుడు ఇండియా వైజ్గా చూసుకుంటే మాత్రం హిందూయిజాన్ని టార్గెట్ చేయడం అనేది ముస్లింలు, క్రిస్టియన్లు, ఇంకా ఎలాంటి క్రిస్టియన్కు తాతలు ముస్లింలకు తాతల మతాలు వచ్చినా కాదండి.
కాదు. సో ఫైనల్గా ఏం చెప్తారు ఒక ఇండియన్గా?
ఇండియన్గా నేను చెప్పేది ఏంటంటే పాకిస్తాన్ కానీ పక్కన దేశాలు కానీ ఇంకా వేరే మతాల గురించి కానీ వేరే ఇప్పుడు అమెరికా లాంటి దేశాలు బ్లాక్ అండ్ వైట్స్ కానీ మనం చూసి నేర్చుకుంటాం, మనం చూసి క్లియర్గా నేర్చుకుంటాం. కాకపోతే వీళ్ళని చూసి నేర్చుకున్నాం అనే ఫీలింగ్ లోపల పెట్టుకొని లేదు మేము నేర్చుకోలేదు అంటారు. కానీ యాక్చువల్లీ మన నుంచి 100% వాళ్ళు నేర్చుకుంటారు. చరిత్ర కూడా చెప్తాను, ప్రతి ఒక్కడు వచ్చి కూడా ప్రపంచంలో కూడా ఇండియా అంటే ఇది అనేది అందరికీ తెలుసు.
ఎస్. అవును.
దానివల్ల మనకు ఎప్పటికీ మంచి పేరే ఉంటుంది తప్ప ఇలాంటి వాళ్ళు ఎంతమంది మీద పడ్డా ఇప్పుడు నిలబడ్డాం పైనుంచి ఏదో కాకి రెట్టేస్తుంది, అది అనుకుంటే రెట్టేసిన అని, కానీ మనం అనుకుంటాం అయ్యే పాపం దాన్ని తెలియదులే ఫోన్లే అని వదిలేస్తాం. మనం టార్గెట్ చేసుకుంటే ఎంత అది ఇంత అట్లా.
అవును. ఎస్
ఇప్పుడు ఏది మన చుట్టూన్న దేశాలు కూడా ఎట్లా ఉన్నా ఇప్పుడు ప్రపంచంతో పోలిస్తే డెవలపింగ్ కంట్రీస్లో ఫ్యూచర్ రికార్డ్ ఇండియా అండి, Future record India.
ఎస్.
ఇప్పుడు మోడీ వీళ్ళ టీం కూడా మంచి బెస్ట్ టీం, ఫ్యూచర్లో మంచి స్థాయికి పోతారు. మనం కూడా మంచి పేరు ఇంకా పేరు డెవలప్ చేస్తారు నా ఉద్దేశం అయితే, బాగుంటుంది.
So Pahalgam attack, terrorist attack, ఉగ్రదాడి అనేది మనము రోజు న్యూస్లో కానీ, యూట్యూబ్లో కానీ, సోషల్ మీడియాలో కానీ వింటూనే ఉన్నాం. చాలా మంది కళ్ళు ఆ ఘటన మీదే ఉన్నాయి. సో ఒక భారతీయుడిగా, ఒక సిటిజన్గా ఏం చెప్తారు?
We are all very much angry regarding that thing, and we all condemned it, and we hope the similar incident will not happen again. And I hope Modi government will take the similar necessary actions to stop this kind of activities in India. So as an Indian, I wish there should not be any attacks on any other Indian or any other citizen, even from the army. I request them to take a necessary step and action very strongly towards the Pakistan, and I hope this will work. Jai Bharat, Jai Hind.
So మీరు పహల్గామ్ ఉగ్ర దాడి గురించి విన్నారా?
విన్నాం విన్నాం.
సో ఎలా అనిపిస్తుందండి ఆ ఘటన విన్న తర్వాత మీకు ఫస్ట్ రియాక్షన్ ఏంటి?
రియాక్షన్ అంటే ఏముంది మేడం, ఇప్పుడు మన జాగ్రత్తలో మనం ఉన్నా కూడా పాకిస్తాన్ వాళ్ళు కొంచెం రియాక్ట్ అయ్యి మన మీద ఇండియన్స్ అని చెప్పి టార్గెట్ చేసి చంపడం చాలా తప్పు అది. ఎందుకంటే వాళ్ళ రిలీజియన్ వాళ్ళు ఇక్కడికి వచ్చినా మనం ఫ్రీగా బతుకుతాం, వాళ్ళతో అందరం కలిసిమెలిసి మనం ఇండియాలో ఉంటున్నాం కాబట్టి మనం కూడా కలిసిమెలిసి ఉండాలి. ఇప్పుడు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, మనం కూడా చేయొచ్చు. అట్లా చేస్తే వాళ్ళకి మనకు పెద్ద డిఫరెన్స్ ఉండదు కదా. వాళ్ళు కూడా చూసి జాగ్రత్తలు, మనం కూడా వాళ్ళని కూడా కొంచెం గ్యాదరింగ్ చేస్తుంటే మనం ఇండియాని కూడా టార్గెట్ చేసి కూడా చాలా తప్పది. ఎందుకంటే వాళ్ళు మనం చేసుడు మనం చేసి రొటీన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ చంపుకోవడంలో పోతే ఇక రేపు పొద్దుగాల లైఫ్లో ఏముంటుంది, ఇక అంతకుమించి ఏముండదు లైఫ్ అన్న తర్వాత. ఏదో నాలుగు అందరం కలిసిమెలిసి ఉంటే కూడా వాళ్ళు మనోళ్ళు ఇదంటే ఇప్పుడు మన దాడులు ఆపుతుంటేనే మనకు కూడా జర కొంచెం దాడులు అనేది తగ్గుతుంటాయి కాబట్టి ప్రేమలు అనేవి పెరుగుతుంటాయి. ఇప్పుడు అవి కూడా మనం లేకుండా ఉంటే రేపు పొద్దున సొసైటీలో మనం బతకలేము కదా. అట్లా
నార్మల్గా మోడీ గారు ఈ ఘటన జరిగిన తర్వాత, దాడి తర్వాత వెంటనే అంటే పాకిస్తాన్ ముస్లిమ్స్ని 24 అవర్స్లో ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అండ్ సింధు జలాల గురించి కానీ 5 నిర్ణయాలు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో మీరు అంటే ఏం కోరుకుంటున్నారు గవర్నమెంట్ నుంచి? ఒక ఇండియన్గా మీరేం చెప్తారు గవర్నమెంట్కి?
గవర్నమెంట్ కొంచెం చాలా స్ట్రిక్ట్ తీసుకుంటే కొంచెం జాగ్రత్త పడతారు కదా, నెక్స్ట్ టైం జరగకుండా కొంచెం స్ట్రిక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఏదైనా మనం స్ట్రిక్ట్గా తీసుకోతే మామూలు లైట్ అని చెప్పి వదిలేస్తే తర్వాత మన జాగ్రత్తలు ఏం తీసుకోలేము కదా. మనం అటు కూడా పోయేది ఉంటుంది. ఇప్పుడు ఉత్తరాఖండ్ ఇంకోటి ఇంకోటి తిరగనికి పోతుంటాం, ఆడ మళ్ళీ టార్గెట్ చేస్తే ఇది రిపీట్ అయితేనే ఉంటుంది. రిపీట్ కాకుండా ఇంకోసారి జాగ్రత్తలు తీసుకుంటే ఇంకోసారి రిపీట్ కాదు మోడీ.
అంటే పోయిన ప్రాణాలను అయితే తిరిగి తీసుకురాలేం కదా. జమ్మూ కాశ్మీర్ అంటే చాలా అద్భుతమైన ప్రదేశం అది, అందులో చిన్న టౌన్ పహల్గామ్ అనేది. సో విహారయాత్రకు వెళ్ళిన వాళ్ళ మీద అలా నిర్దాక్షిణ్యంగా, అది కూడా హిందువా ముస్లిమా అని చెప్పేసి అడిగి చంపడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఇప్పుడు మనం ప్లేసెస్ పోయినప్పుడు మనం హిందూ మనం ముస్లిం అని అయితే అడగలేము కదా. ఇప్పుడు రిలీజన్ నేను ఇక్కడికి వచ్చిన మీరు ముస్లిమా హిందూ అని నేను అడగలేను, అది కూడా కరెక్టే కదా.
ఎస్ ఎస్.
వాళ్ళు అడగకుండా చేయకుండా డైరెక్ట్ చంపితే అది మనం చెప్పలేము. అప్పుడు డైరెక్ట్ నార్మల్గా దాడి చేసిరు అనుకుంటాం. వాళ్ళు ఇండియన్స్ అని టార్గెట్ చేసి చంపింది అది చాలా తప్పు. ఇప్పుడు చుట్టుపక్కల అంతమంది ఉన్నారు కదా, అంతమంది ఉన్నప్పుడు అందరిని చంపొచ్చు కదా.
అవును అవును.
వాళ్ళందరినీ కాకుండా ఇండియన్స్ అని చంపారంటే దానికి ఏంది, ఆడ ఈడ ఇక ఫైట్స్ జరగాలని చెప్పి వాళ్ళు టార్గెట్ చేసారు అట్లా. అది మనం ఇంకొంచెం జాగ్రత్త ఉండి మోడీ కరెక్ట్ కొంచెం స్ట్రిక్ట్గా తీసుకుంటే నెక్స్ట్ టైం జరగదు ఉండదు. ఎందుకంటే పోయేటోళ్ళు కూడా రేపు పొద్దుగాల భయపడుతుంటారు అట్లా. అది జరగకుండా ముందే జాగ్రత్తలు తీసుకుంటే తర్వాత మనకు కూడా ఫ్రీగా ఉంటుంది, పోనీకని ఒక చాయిస్ ఉంటుంది.
So Pahalgam attack, terrorist attack గురించి మీరు విన్నారా?
విన్నాను మేడం.
ఓకే.
మేడం.
సో దేశ భద్రతపై ఇలాంటి ఘటన తర్వాత ఎలాంటి ప్రభావం ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
మేడం.
ఏమో మేడం, దానికోసం అయితే తెలియదు కానీ జర అలాగ పాకిస్తాన్కి అయితే బుద్ధి అయితే చెప్పాలి మేడం కంపల్సరీ మనము.
అంటే గవర్నమెంట్ని మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నారు?
అట్లా గవర్నమెంట్ అంటే అంత ఐడియా లేదు మేడం నాకు దానికోసం.
ఆల్రెడీ 5 నిర్ణయాలు అయితే ప్రవేశపెట్టారు కదా మనకి, సింధు డ్యామ్ని కానీ, తర్వాత ఎవరైతే పాకిస్తాన్ ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళని వెళ్ళగొట్టేయడం కానీ, 24 అవర్స్లో వెళ్ళమని చెప్పేసి కొన్ని నిర్ణయాలు అయితే ప్రవేశపెట్టారు.
అవును మేడం. డ్యామ్ అవి చాలా మంచి పని చేసింది. అవును మేడం. అది 100% మంచిదే మేడం. మేడం. మేడం.
అండ్ ఇప్పుడు టిక్కా అనే ఆపరేషన్ అయితే ఆపరేట్ చేస్తున్నారు మన గవర్నమెంట్ వాళ్ళు.
మేడం.
సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
మేడం, మంచిదే ఉంది మేడం. వాళ్ళు చేసినందుకు నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇంకా కఠినంగానే చేయాలి, ఇంకా మంచి చేస్తేనే మంచిగా ఉంటుంది అట్లా.
సో విహారయాత్రకు వెళ్ళి వాళ్ళు చాలా హ్యాపీగా విహారయాత్ర చూసుకుని ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి అనుకున్న వాళ్ళని నిర్దాక్షిణ్యంగా 26 మందిని పొట్టన పెట్టుకున్న ఈ పాకిస్తాన్ వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
మేడం. మేము చెప్పేది ఏంది మేడం, మన ఇండియాలో అంతా తలుచుకుంటే పాకిస్తాన్ ఒక చిన్న ఇది అట్లా అంతే.
సో గవర్నమెంట్కి ఏం చెప్తారు ఫైనల్గా? ఒక భారతీయుడిగా ఏం చెప్తారు?
ఫైనల్కి అయితే మంచి వాళ్ళు తీసుకున్న డిసిషన్ అయితే మంచిగానే ఉంది మేడం. వాళ్ళు తీసుకున్న దానికి మేము కూడా ఏమన్నా కట్టుబడి ఉంటాం దానికోసం.
ఒకవేళ భారత్కి పాక్కి యుద్ధం ఒకవేళ జరిగితే మీ వంతు కృషిగా మీరు పాల్గొంటారా?
మేడం. మేడం. మేడం, కొంటాం మేడం, పక్క 100% కొంటాం మేడం. భారతీయుడిగా పుట్టినందుకు పక్క 100% చేస్తాం.